హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మునగాకుతో పప్పు చేస్తున్నానండి. చాలా ఆరోగ్యమైన ఆకండి ఇది. ఎక్కడైనా కనిపిస్తే అస్సలు వదలబాకండి. వీటికి చాలా అంటే చాలా పోషకాలు ఉండిద్ది. పప్పు అండి ఇలా నేను వేయించుకుని తీసుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి ఇలా వేయించుకొని తీసుకుంటే పప్పు గింజల్ని. పచ్చిమిర్చి, టమాటా, చింతపండు అండి, ఉప్పు, కారం, పసుపు కూడా వేస్తారు. ఈ ఆకుతో మనం అంత పట్టించుకోమండి చాలామంది అయితే, కానీ చాలా అంటే చాలా ఆరోగ్యమైన ఐటమ్స్ ఉందండి మునగాకులో. చర్మానికి మన జుట్టుకి చాలా ఆరోగ్యంగా ఉంచుతుందండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించ తగ్గించుతుంది. ఆరోగ్యానికి కావలసినంత కాల్షియం అందిస్తుందండి. మన ఎముకల్ని మన ఎముకల్ని అయితే దృఢంగా ఉంచుతాయి. కంటి చూపుకు కూడా పెంచుతుందండి. చాలా అంటే చాలా బెనిఫిట్ అండి ఇది. కంటి ఆరోగ్యానికి కూడా బాగా చూసుకునేది. కావాల్సిన విటమిన్ ఏని పుష్కలంగా అందిస్తుందండి. మన జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందన్నమాట. చాలా అంటే ఇంకా చాలా ఉపయోగ ఉపయోగాలు ఉన్నాయండి మన మునగాకుతో. మీరు కూడా ట్రై చేయండి. మునగాకు పప్పు చాలా అంటే చాలా బాగుండిద్ది. పిల్లలు తినని వాళ్ళు కూడా ఉంటారండి. ఇవి ఆకును అయితే మనం ఇలా శుభ్రం చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకొని ఎండలో ఎండపెట్టి దానికి పౌడర్ చేసుకొని రోజు ఒక స్పూను మనం ఏ కర్రీ చేసుకున్నా వాటిలో ఒక స్పూన్ వేసుకుంటే కూడా బాగుండిద్దండి. ఎందుకంటే పిల్లలు కొంతమంది కొంచెం వగరుగా ఉండిద్దని తినరనమాట. అందుకని ఇలా పొడి చేసుకున్న రోజు ఒక హాఫ్ స్పూను ఒక స్పూన్ వేసుకుంటే మనకి చాలా ఆరోగ్యమైన కంటి చూపుని పెంచుతుంది. ఆరోగ్యంగా ఉంటాము. చర్మానికి కూడా మన జుట్టుకి కూడా చాలా ఆరోగ్యంగా ఉండిద్దండి. మీరు ట్రై చేయండి. పప్పు గింజలు అయితే నేను శుభ్రం చేసుకున్నానండి. ఇలాగా ఇందులోకి ఒక స్పూను పసుపు వేస్తున్నాను, కారం అండి, పచ్చిమిర్చి, టమాటా అండి. ఇదైతే మునగాకు అనమాట.
చింతపండు నేను ఇప్పుడు వేయనండి, చివర్లో వేస్తాను. ఎందుకంటే తొందరగా పప్పు ఉడకదండి చింతపండు ఫస్ట్ వేస్తే. మీరు కూడా అలాగే చేయండి. పప్పు అయితే నేను కుక్కర్ మీద వేసి పొయ్యి మీద పెట్టానండి. కుక్కర్లో వేసిన తర్వాత
दिखाते
నేనైతే ఒక పక్క వంట చేసుకుంటాను, ఒక పక్క ఏమో పూలు కడతానండి. ఇలా మాల మాల అల్లుతూ ఒక పక్క అయితే వంట చేసుకుంటానండి. అప్పుడు ఆ పని అయిపోయిద్ది, ఈ పని అయిపోయిద్దండి. చూడండి, పూలు అయితే ఇవాళ కొంచెం సన్నగా ఉన్నాయండి. పొయ్యి మీద పప్పు పెట్టించాను కదా, అవి ఉడికేలోపు ఈ సగమన్నా అయిపోతాయండి. ఈ పూలన్నీ కట్టేలోపు కొంచెం టైం పట్టిద్దండి, ఎందుకంటే మధ్య మధ్యలో లెగుస్తాం కాబట్టి. సాయంత్రం ఆరైద్దండి ఈ పూలు మొత్తం అయ్యేలోపు. ఎందుకంటే మధ్యలో లెగుస్తాం కదండి, వంట చేసుకుంటా, ఇద్దరు పిల్లల్ని అన్నం పెడతా, మనం అన్నం తినడం మొత్తం ఇవి చూసుకొని అవి పై పనులు మొత్తం చూసుకొని మళ్ళీ కాసేపు ఇక్కడ కూర్చోవడం, ఇలా పూలు మొత్తం అల్లి అల్లిన తర్వాత వాళ్ళైతే అల్లిన అల్లినట్టుగా తీసుకెళ్తారనమాట. మనం ఇంకా సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా పట్టిద్దండి ఇంక మనకి ఈ పని. ఇంకా బోరు కొట్టదు, హ్యాపీగా కట్టుకుంటూ ఉంటానండి.
అయిపోయినాయండి, ఇంకా ఉన్నాయి. పూలు అయితే సగం తీసుకెళ్లారండి, ఇంకా సగం ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి ఇంకా భోంచేద్దామండి. మనం మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పప్పులోకి నంచుకోవడానికి గొట్టాలండి. కొన్ని అయితే పూలు కూడా ఫ్రై చేశాను అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో చాలాసార్లు ఇలాగా ప్యాకెట్లు తీసుకొని కొనుక్కుంటాం కదండి, అవి అన్నమాట ఇవి. చాలా అంటే చాలా బాగుండిద్దండి పప్పు, మునగాకు పప్పు. కొంచెం మామిడికాయ మామిడికాయ పప్పు కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్దండి.